తిరుపతిలో పెను విషాదం. తొక్కిసలాటలో ఐదుగురు భక్తులు మృతి. అస్వస్థతతో మరో మహిళ కన్నుమూత. వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల కోసం తోపులాట. రుయా స్విమ్స్ ఆస్పత్రిలో నలభై ఎనిమిది మందికి చికిత్స. తిరుపతిలోని వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో ఐదుగురు భక్తులు మృతి చెందారు. మరో నలభై ఎనిమిది మంది క్షతగాత్రులను తిరుపతిలోని రుయా స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మృతుల్లో నలుగురు మహిళలు, ఒక పురుషుడు ఉన్నారు. వీరిలో నర్సీపట్నానికి చెందిన బుద్దేటి నాయుడుబాబు, విశాఖపట్నానికి చెందిన రజని, లావణ్య, శాంతి, కర్ణాటకలోని బళ్ళారికి చెందిన నిర్మలగా గుర్తించారు. అంతకుముందే శ్రీనివాసం వద్ద ఏర్పాటు చేసిన కేంద్రం వద్ద అస్వస్థతకు గురై తమిళనాడులోని సేలం ప్రాంతానికి చెందిన మల్లిక అనే మహిళ మృతి చెందినట్లు కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం తిరుమలలోని ఎనిమిది కేంద్రాల వద్ద స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్ల జారీకి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించిన మొత్తం ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల టోకెన్లు జారీ చేయనున్నట్లు ప్రకటించారు. తొమ్మిదవ తేదీన గురువారం ఉదయం ఐదు గంటలకు టోకెన్ల జారీ ప్రక్రియ ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. దీంతో బుధవారం ఉదయం నుంచే రాష్ట్రంతో పాటు పొరుగునున్న తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. బుధవారం సాయంత్రానికి భారీ సంఖ్యలో పోగయ్యారు. మొత్తం నాలుగు ప్రాంతాల్లో శ్రీను తొక్కిసలాట జరిగింది. తొలుత జీవకోన వద్ద ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. రాత్రి ఏడు గంటల సమయంలో భక్తులు ఒక్కసారిగా క్యూలైన్లోకి ప్రవేశించబోయారు. పోలీసులు అడ్డుకునేందుకు ప్రయత్నించినా తోసుకుంటూ లోపలికి వెళ్లే క్రమంలో తోపులాట జరిగింది. ఎస్పీ సుబ్బరాయుడు అక్కడికి వచ్చి అక్కడికి వెళ్లి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. జీవకోన వద్ద పరిస్థితిని అదుపులోకి వస్తుందని భావి భావిస్తుండగానే బైరాగిపట్టెడలోని రామానాయుడు హైస్కూల్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో కేంద్రం వద్ద భక్తులు చేరుకోవడంతో అధికారులు వారిని పక్కనే ఉన్న శ్రీ పద్మావతి పార్కులోనికి అనుమతించారు. రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల సమయంలో పార్కులో ఉన్న ఒక వ్యక్తి అస్వస్థతకు గురయ్యడంతో ఆయనకు వైద్యం అంది అందించేందుకు అధికారులు గేట్లు తెరవబోయారు. క్యూలైన్లోకి వదిలేందుకు గేట్లు తెరుస్తున్నారని భావించిన కొందరు ఒక్కసారిగా దాన్ని బలంగా తోసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా పెద్ద సంఖ్యలో భక్తులు తోసుకుంటూ రావడంతో చాలామంది కింద పడిపోయారు. ఊపిరాడక పలువురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పోలీసులు క్షతగాత్రులను అంబులెన్స్లోని రుయా సిమ్స్ ఆసుపత్రులకు తరలించారు. ఆసుపత్రికి వెళ్లే సమయానికే నలుగురు మృతి చెందినట్లు వైద్య అధికారులు పేర్కొన్నారు. బైరాగిపట్టెడ వద్ద జరిగిన ఘటనలోని ఐదుగురు చనిపోవడం గమనార్హం. విషయం తెలిసిన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు, జేఈఓలు వీరబ్రహ్మం, గౌతమి, ఎస్పీ సుబ్బారాయుడు, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య ఘటనా స్థలానికి చేరుకొని సహాయ చర్యలు సహాయ కార్యక్రమాలను పర్యవేక్షించారు. తొక్కిసలాటలో మరో నలభై ఎనిమిది మంది భక్తులు గాయాలయ్యాయి. వారిలో పన్నెండు మందికి సిమ్స్లోని, ముప్పై ఆరు మందిని రుయా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రుల వద్ద అంబులెన్సుల్లో మోత, క్షతగాత్రుల బంధువుల రోదనలతో రుయా ఆసుపత్రి ప్రాంగణం వద్ద దయనీయ పరిస్థితి నెలకొంది. ఆసుపత్రికి తీసుకొచ్చి చికిత్స అందించే సమయంలో క్షతగాత్రులు హాహాకారాలను విని అక్కడున్న వారంతా చలించిపోయారు. తిరుపతి జిల్లా collector S Venkateshwar, J C Shubham Bansal, R D O Rammohan ఆసుపత్రిలోనే ఉండి క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించేలా పర్యవేక్షిస్తున్నారు. ఆసుపత్రిలో పనిచేసే వైద్యులు అందరినీ హుటాహుటిన రప్పించారు. గతంలో బారికేడ్లను ఏర్పాటు చేసి అక్కడ పరిస్థితిని అనుసరించి భక్తులను క్యూలైన్లోకి వదిలేవారు. ఎన్నడూ లేని విధంగా బైరాగిపట్టెడ టోకెన్ కేంద్రం వద్ద ఉన్న పార్కులోకి భక్తులను అనుమతించారు. మధ్యాహ్నం నుంచే అక్కడే కూర్చొని ఉండడంతో పలువురు అస్వస్థతకు గురయ్యారు. పార్కులో ఎక్కువ మంది ఉండడం, వారంతా ఒక్కసారిగా వెలుపలికి వచ్చేందుకు గేటును తోయడంతో కింద పడిపోయారు. అదే తొక్కిసలాటకు దారితీసింది. క్షతగాత్రులను సహాయ చర్యలు సహాయ చర్యలు, వైద్య సేవలను పర్యవేక్షించేందుకు మంత్రులు వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్లు బృందం తిరుపతికి బయలుదేరింది. తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో క్షతగాత్రుల వివరాలు, ఇతర సమాచారం కోసం కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. Zero eight double seven.